శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు ఎనభై మూడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. గజేంద్ర మోక్షణం అనే గాథన గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ గజేంద్ర మోక్షణం పరమ పవిత్రమైనది, మహిమాన్వితమైనది, సద్యో ఫలితాలను ఇచ్చేది. అటువంటి గజేంద్ర మోక్షణంలో మోక్షణం అనే గాథలు ఇప్పుడు ఎక్కడున్నాము? నిన్నటి ప్రవచనంలో ఆ గజరాజు బాగా అలసిపోయాడు. అలసిపోయి ఆ మొసలితో ఇంక యుద్ధం చేసే తీరు తెలియక మౌనంగా ఉండిపోయాడు. ఆ సమయంలో ఆయనకి పూర్వజన్మ జ్ఞానం కలిగింది. ఆ జన్మలో చేసిన స్తోత్రాన్ని ఇప్పుడు చేద్దాం, చేస్తే ఎవరైనా నన్ను రక్షించకుండా ఉంటారా అనే ఉద్దేశంతో స్తోత్రం చేయడం ప్రారంభిస్తున్నాడు. దానికి ముందు వ్యాస భగవానులు చెప్పిన, వ్యాస భగవానులు మనకు అందించిన, సంస్కృతంలో అందించిన గజేంద్ర స్తవం మనం కొంత పరిచయం చేసుకుని, ఆ తర్వాత పోతనామాత్యుల వారి యొక్క గజేంద్ర స్తవంలోని పద్యాలను మనం తెలుసుకుందాం. ఏవం శ్రీ శుక ఉవాచ ఏవం వ్యవసితో బుద్ధ్యా సమాధాయ మనోహృది జజాప పరమం జాప్యం ప్రాగ్జన్మన్యనుశిక్షితం. పూర్వజన్మలో తాను నేర్చుకున్న స్తోత్రపాఠం ఆ భగవంతుని కృప వలన తనకి గుర్తొచ్చింది. ఆ స్తోత్రపాఠాన్ని ఇప్పుడు చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడు? భగవంతుణ్ణి నిరాకారుడుగా భావించి, నిర్గుణుడుగా భావించి, భగవంతుడికి రూపం లేదు, స్త్రీ కాదు, పురుషుడు కాదు, ఇలాగా ఎటువంటి పరిమితులు లేవు. సత్వరజస్తమో గుణాలకు అతీతుడు, నిరాకారుడు, నిర్గుణుడు, నిరంజనుడు, ఇలాగా భావనతోటి నిర్గుణ భక్తితోటి చేస్తున్నాడు. ఏ దేవుణ్ణి, ఏ దేవతా స్వరూపాన్ని పిలవటం లేదు. భక్తి రెండు విధములు. ఒకటి సగుణ భక్తి, రెండవది నిర్గుణ భక్తి. సగుణ భక్తి అంటే సాధారణంగా మనం అంతా చేసుకునేదే, అది తక్కువని నేను అంటున్నాను. అది ప్రాతిపదిక.
అక్కడి నుంచే భక్తి ప్రారంభమవుతుంది. ఒక దేవాలయానికి పెడతాం, అర్చన చేస్తాం, అక్కడ హారతులు ఇస్తే అద్దుకుంటాం, ఏదైనా పళ్ళో పూలో కొబ్బరికాయ ఇవన్నీ సమర్పించుకుంటాం, ఒక స్తోత్రం చేసుకుంటాం, ఇలాగో తీర్థయాత్రకు పెడతాం. ఇదన్నీ సగుణ భక్తిలో భాగాలు. భగవంతుడికి ఒక ఆకారం ఉన్నట్టు మనకున్నట్టే ఆయనకి ఒక ఆకారం ఉన్నట్టు భావించి మనం భక్తితోటి భగవంతుడిని అర్చిస్తాం, పూజిస్తాం, ప్రార్థిస్తాం. అది చాలా సులువైన పద్ధతి. ఎందుకంటే ఏ ఆకారం లేదు, భగవంతుడు ఏ వర్గానికి చెందినవాడు కాదు, ఎటువంటి వాడు కాదు, అసలు స్త్రీ కాదు, పురుషుడు కాదు అంటే ధ్యానం కుదరడం మొదట్లో చాలా కష్టం ఉంటుంది. నిర్గుణ భక్తి ఎక్కువగా యోగేష్ యోగులు చేస్తారు. వారు ధ్యానంలో దర్శిస్తూ ఉంటారు. వారు సగుణ భక్తిని ద్వేషించరు, అది కూడా చేస్తారు. కానీ ప్రధానంగా వారు నిర్గుణ భక్తిని వారు అనుసరిస్తారు. అదే ఆ నిర్గుణ భక్తి తత్వాన్ని ఇక్కడ ఆవిష్కరిస్తున్నారు వ్యాస భగవానులు. గజేంద్రుడు చెప్తున్నాడు. గజేంద్ర ఉవాచ ఓం నమో భగవతే తస్యై యతయేతశ్చిదాత్మకం పురుషాయాదిబీజాయ పరేశాయాభిధీమహి యస్మిన్నిదం యతశ్చేదం येనేదం యాయిదం స్వయం యోస్మాత్ పరస్మాచ్చ పరంతం ప్రపద్యే స్వయంభువం యస్వాత్మనీదం నిజమాయయార్పితం క్వచిద్విభాతం క్వచ తత్తిరోహితం అవిద్దదృక్సాక్షుభయం తదీక్షతే సా ఆత్మమూలో వతు మాం పరాత్పరః. కాలేన పంచత్వమితేషు కృత్స్నసో లోకేషు పాలేషు చ సర్వహేతుషు తమస్తాద్ ఆసీద్గహనం గభీరం యస్తస్య పారేభివిరాజతే విభుః నయస్య దేవా ఋషయః పదం విదుః జంతుః పునః కోర్హతి గంతుమీరితుం. యద నటస్యాకృతి భిర్విచేష్టతో దురత్యయానుక్రమణ సమావతు దిదృక్షవో యస్య సుమంగళం. విముక్తసంగా మునయః సుసాధవః సుసాధవః చరంత్యలోక వ్రతమవ్రణం వనే భూతాత్మభూతా సుహృదః సమే గతిః. న విద్యతే యస్య చ జన్మ కర్మ వా ననామ రూపే గుణదోష ఏవ వా తథాపి లోకాప్యయ సంభవాయ యస్వమాయయా తాన్యనుకాలమృచ్ఛతి తస్మై నమః పరేశాయ బ్రహ్మణేనంతశక్తయే అయో అరూపాయోరురూపాయ నమాశ్చర్యకర్మణే నమ ఆత్మప్రదీపాయ సాక్షిణే పరమాత్మనే నమో గిరాం విదూరాయ మనసశ్చేతసామపి సత్వేన ప్రతిలభ్యాయ నైష్కర్మ్యేణ విప విపశ్చిత నమః కైవల్యనాథాయ నిర్వాణ సుఖ సంవిదే నమః శాంతాయ ఘోరాయ మూఢాయ గుణధర్మిణే నిర్విశేషాయ సౌమ్యాయ నమో జ్ఞానఘనాయ చ క్షేత్రజ్ఞాయ నమస్తుభ్యం సర్వాధ్యక్షాయ సాక్షిణే పురుషాయాత్మమూలాయ మూలప్రకృతయే నమః. సర్వేంద్రియగుణద్రష్టే సర్వప్రత్యయహేతవే అసతాచ్ఛాయయోక్తాయ సదాభాసాయ తే నమః. నమో నమస్తే అఖిలకారణాయ నిష్కారణాయ అద్భుతకారణాయ సర్వాగమామ్నాయ మహార్ణవాయ నమోపవర్గాయ పరాయణాయ గుణారణిచ్ఛిన్నచిదూష్మపాయ తక్షోభవిస్ఫూర్జితమానసాయ నైష్కర్మ్యభావేన వివర్జితాగమ స్వయం ప్రకాశాయ నమస్కరోమి. మాదృక్ప్రపన్న పశుపాస విమోక్షణాయ ముక్తాయ భూరికరుణాయ నమోలయాయ స్వాంసేన సర్వతన్భృన్నన భృన్మనసి ప్రతీత ప్రత్యగ్దృశే భగవతే బృహతే నమస్తే. ఆత్మాత్మజాప్తగృహవిత్తజనేషు శక్త్యై దుష్ప్రాపణాయ గుణసంగవివర్జితాయ ముక్తాత్మభిः స్వహృదయే పరిభావితాయ జ్ఞానాత్మనే భగవతే నమ ఈశ్వరాయ. యం ధర్మకామార్థ విముక్తికామాః భజంత ఇష్టాం గతిమాప్నువంతి కిం త్వాశిషోరాచ్యపి దేహమవ్యయం కరోతు మేదభ్రదయో విమోక్షణం. ఏకాంతినో యస్య న కంచనార్థం వాంఛంతి ఏ వై భగ భగవత్ప్రపన్నాః. అత్యద్భుతం తచ్చరితం సుమంగళం గాయంత ఆనందసముద్రమగ్నా. తమక్షరం బ్రహ్మ పరం పరేశం అవ్యక్తమాధ్యాత్మికయోగగమ్యం అతీంద్రియం సూక్ష్మమివాతి దూరం అనంతమాద్యం పరిపూర్ణమీడే. యస్య బ్రహ్మాదయో దేవా వేదా లోకాశ్చరాచరాः నామరూపవిభేదేన ఫల్గ్యాయ చ కలయా కృతాः. యథార్చిషోగ్నే సవితుర్గభస్తయో నిర్యాంతి సంయాంత్య సకృత్స్వరోచిషः. తథా యతోయం గుణసంప్రవాహో బుద్ధిర్మనః ఖాని శరీరసర్గాः. స వై న దేవాసురమర్చతిర్యక్ న స్త్రీ న షండో న పుమాన్ న జంతుః. నాయం గుణః కర్మ న సన్న చాస నిషీదశేషో జయతాత్తదేశ అశేషః. జిజీవశేనాహమిహాయ మిహాముయా కిం అంతర్బహిష్ అంతర్బహిశ్చావృతయే భయోన్యా ఇచ్ఛామి కాలేన నయస్య విప్లవః తస్యాత్మలోకావరణస్య మోక్షం. సోహం విశ్వసృజం విశ్వమవిశ్వం విశ్వవేదసం విశ్వాత్మానమజం బ్రహ్మ ప్రణతోస్మి పరం పదం. యోగరంధితకర్మాణో హృది యోగ విభావితే యోగినోయం ప్రపశ్యంతి యోగేశం తం నతోస్మ్యహం.
నమో నమస్త్యుభ నమో నమస్తుభ్య అసహ్యవే నమో నమస్తుభ్య సహ్యవేగ శక్తిత్రయాఖిలధీగుణాయ ప్రపన్నపాలాయ దురంతశక్తయే కదీంద్రియాణాం మనువాప్యవర్త్మనే నాయం వేదస్వమాత్మానం యచ్చక్త్యాహం ధియాహతం తం దురత్యయా మహాత్మ్యం భగవంతం ఇతోస్మ్యహం. శ్రీ శుక ఉవాచ. ఏవం గజేంద్రముపవర్ణిత నిర్విశేషం బ్రహ్మాదయో వివిధలింగ విధాభిమాన నైతే యదోప యదోపసన్నృపర్నిఖిలాత్మకత్వాత్ తత్రాఖిలామరమయో హరిరావిరాసీత్ తం తద్వదార్థముపలభ్య జగన్నివాసః స్తోత్రం నిశమ్య దివిజైః సహ సంస్తువద్భిః ఛందోమయేన గరుడేన సముహ్యమానః చక్రాయుధోభ్యగమదాసు యతో గజేంద్రః సోऽन्तః సరస్యురు బలేన గృహీతార్తో దృష్ట్వా గరుత్మతి హరింఖ ఉపాత్తచక్రం ఉత్క్షిప్య సాంబుజకరం గిరమ గిరిమాహ కృచ్ఛాత్. నారాయణాఖిల గురో భగవన్నమస్తే. ఉత్క్షిప్య సాంబుజకరం గిరిమాహ కృచ్ఛాత్ నారాయణాఖిల గురో భగవన్నమస్తే. తం వీక్ష్య పీడితమజః సహసావతీర్య సగ్రాహమాసు సరసకృపయోజ్జహార గ్రాహాద్విపాటితముఖాదరిణా గజేంద్రం సంపశ్యతాం హరిరమూ హరిరమూముచ దుశ్రియాణాం. ఇది మహిమాన్వితమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి సజ్జో ఫలితాన్నిచ్చే గజేంద్రస్తవం విన్నాం. వ్యాస భగవానులు శ్రీమద్భాగవతంలో సంస్కృతంలో మనకి అందించారు. ఈ స్తోత్రంలో ప్రధానంగా చెప్పినది నిర్గుణ భక్తి. ఆ పరమాత్మ నిర్గుణుడు, ఆ పరమాత్మ మనల్ని అనుగ్రహించాలంటే ఈ స్తోత్రం చేశారు. ఈ స్తోత్రం చేశారు కానీ ఆగిపోయాక స్తోత్రం అయ్యాక చూస్తే బ్రహ్మాది దేవతలు అంటే ఇందులో చాలా లక్షణాలు ఉన్నాయి. ఎవరిని ఇతను ఈ ఏనుగు ఏం బాధపడుతోంది, ఎవరిని పూజిస్తోందో తెలియట్లేదు, ఇందులో ఉన్న లక్షణాలు మనకు లేవు, అందువలన అని ఊరుకున్నారు. కానీ మహానుభావుడు సృష్టిని నిలబెట్టేవాడు శ్రీ మహావిష్ణువు శ్రీహరి అనే ఒక అవతారం దాల్చి దాంతో వచ్చి గరు ఈ గజేంద్రుణ్ణి రక్షించాడు అని వ్యాస మహర్షి మనకి తెలియజేశారు. వచ్చే వచ్చే కార్యక్రమంలో మనం పోతనామాత్యులు చేసిన గజేంద్రమోక్షణం ఈ స్తవం యొక్క తెలుగు పద్యాలు మనం నేర్చుకుందాం. ఒకటి మనం గుర్తుంచుకోవాలి, సంస్కృతంలో చేసిన తెలుగులో పారాయణ చేసిన ఈ స్తోత్రము సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. సాధారణంగా సంస్కృతంలో బీజాక్షరాలు అన్నీ ఉంటాయి. అందువలన సంస్కృతంలో చేసిన దాన్ని తెలుగులో మనం అనువదించి చదువుకుంటే జ్ఞానం రావచ్చు, కానీ దానివలన పూర్తి ఫలితం వస్తుందని చెప్పడానికి సాహసం చేయలేం. కానీ ఈ గజేంద్ర మోక్షణం మాత్రం పోతనగారు ఆ స్థాయిలో, వ్యాస భగవానుడు చేసిన స్థాయిలో తెలుగులో అందించి మన తెలుగువారందరికీ మహోపకారం చేశారు. ఆ మహానుభావుడు ఋషితుల్యుడు గనక దర్శనం చేసి ఈ శ్లోకాన్ని, ఈ స్తోత్రాన్ని మనకు అందించారు. ఆ విషయాలన్నీ వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.